ఉంది. పిల్లల్ని ఏదైనా బాగు చేయాలి, వాళ్ళ విజ్ఞాన తృష్ణ పెంచాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు సేకరించిన వస్తువులతోనే ఇక్కడ మేము అన్ని పరికరాలు కూడా తయారు చేయడం ఎక్కువగా జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా మేము ఓన్లీ బయాలజికల్ సైన్స్లోనే కాకుండా ఫిజికల్ సైన్స్లో కూడా చాలా ల్యాబ్ యాక్టివిటీస్ కూడా రెగ్యులర్గా మేము ఇంటర్మీడియట్లో ఏ విధంగా అయితే ల్యాబ్ యాక్టివిటీస్ అవుతాయో అదేవిధంగా ల్యాబ్ యాక్టివిటీస్ ఇక్కడ విద్యార్థుల గ్రూప్స్ వైజ్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే విద్యార్థుల్లోని విజ్ఞాన తృష్ణ, సైన్స్ పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. నెక్స్ట్ దీని అందరికీ కూడా చక్కగా మా ప్రధాన ఉపాధ్యాయులు, మరి అదేవిధంగా మా ఉపాధ్యాయులు అందరూ కూడా, మా సహచర బృందం అంతా కూడా చాలా సహకరిస్తూ ఉంది. దాంతో విద్యార్థులందరిలో కూడాను ఈ విజ్ఞాన తృష్ణ పెరగడానికి అనేది కారణమవుతుందని నేను చెప్తున్నాను.
అడ్వాన్స్గా మీకు గురు పూజ శుభాకాంక్షలు.
Thank you.
ముఖ్యంగా అంటే మీరు ఆల్రెడీ రాష్ట్ర స్థాయిలో అవార్డు తీసుకుని ఉన్నారు. మంచి అంటే ఇంతకుముందు కూడా మేష మీకోసం మంచి గుర్తింపు అయితే ఉంది. ఈ సందర్భంగా ఈ స్కూల్లో పిల్లలకి గురు పూజోత్సవం సందర్భంగా మీ నుంచి ఎటువంటి సందేశం ఇవ్వగలరు?
మరి ఉపాధ్యాయ లోకానికి అంతటికీ మరొక మారు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇక్కడ పనిచేసేటటువంటి ఉపాధ్యాయులందరూ నిష్ణాతులు. అంటే మా రాష్ట్రం లెవెల్లో అవ్వచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్లో అవ్వచ్చు, చాలామంది రిసోర్స్ పర్సన్లుగా పనిచేసిన వాళ్ళందరూ ఇక్కడ టీచర్స్గా ఉన్నారు. దానివలన మేము స్టూడెంట్స్కి అంటే ఇంటర్మీడియట్ లెవెల్కి వెళ్తే ఏం కావాలి, ఇప్పుడు ఈ లెవెల్లో ఏం చెప్పాలి, వాళ్ళకి ఏం అవసరమని అంటే వాళ్ళ తాలూకు నీడ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. మరి నీడ్ బేస్డ్ ఎడ్యుకేషనే కాదు, అంటే ఎడ్యుకేషన్ ఇవ్వడం ఒక్కటే కాదు, మేము వాళ్ళకి కల్చర్ని కూడా నేర్పాలనేటువంటి తాపత్రయం మాకు ఉంటుంది. వాళ్ళు మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే కోరికైతే మా అన్న ఎప్పుడు మేము స్టాఫ్ మీటింగ్లో మేము డిస్కస్ చేసినట్టు పిల్లల తాలూకు డెవలప్మెంట్ తప్పించి మేము మరొక మాట ఉండదు. అలాగే ఇక్కడ టీచర్లు అందరూ ఎలా ఉంటారంటే అందరిది ఒకటే మాట. మరి ఎవ్వరం కూడా ఒకరు మా అంటే డీవియేషన్స్ ఉండవు. అందుకే మా పిల్లల్ని మేము సరైన మార్గంలో ఉంచగలిగామనుకుంటున్నాము. ఆ విధంగానే ఇక్కడ మా పబ్లిక్ కూడా మాకు ఆ విధంగానే సపోర్ట్ చేస్తుంది. పబ్లిక్ కూడా ఇక్కడ మీరు ఇక్కడ పెద్దలు జి రామారావు గారు ఉన్నారు, అలాగే మా ఎంపీటీసీ గారు జగదీష్ గారు ఉన్నారు, అలాగే మా సర్పంచ్ జీరు అయ్యప్ప రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరికీ సహకారంతో మేము పాఠశాలనైతే మేము మారుమూల, మేము మా పాఠశాల మారుమూల ఉండొచ్చు, కానీ మా పాఠశాల తాలూకా ప్రగతి మాత్రం మారుమూలలో లేదు. ఎప్పుడు కూడా మేము జిల్లా స్థాయిలో మంచి స్థానంలోనే ఉన్నామని మేము భావిస్తున్నాం. ఎందుకంటే నేను కూడా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఈ పాఠశాలలో పనిచేస్తుండగానే ఇక్కడ పనిచేస్తున్న సేవలకి గుర్తింపుగానే గత చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే నేను అవార్డు ఆయన చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. మరి అందుకే మా విద్యార్థులను కూడా మేము మంచి స్థాయిలో ఉంచాలనేటటువంటి తాపత్రయం మా ఉపాధ్యాయులు అంతా ఉంది. మరి ఈ విధంగా మా ఉపాధ్యాయుల గురించి, విద్యార్థుల గురించి మీరు ఈ రాష్ట్రానికి తెలియజేయాలని వచ్చినందుకు మీకు అందరికీ.
ఎందుకంటే మేము వచ్చేది గురు పూజ అంటే టీచర్స్ డే సందర్భంగా అంటే మిమ్మల్ని కూడా ఒకసారి మీ కష్టపడే కష్టాన్ని నలుగురు తెలియాలి కాబట్టి, పిల్లలకి ఈ విషయం తెలియాలి కాబట్టి, అంటే మీరు ఈ స్కూల్కి మీరు ఎంత శ్రద్ధగా పనిచేస్తారు అనే విషయం పైన కొంచెం
ఆడపిల్ల హైలైట్ చేయండి.
నమస్తే అండి.
పేరు చెప్పండి.
ముఖ్యంగా టీచర్స్ డే శుభాకాంక్షలు అందరికీ. నా పేరు Haseena Bibi, school assistant social అండి. మీరు ఇందాకలా చెప్పినట్టుగా గురువు బాధ్యత అనేది చాలా పెరిగిపోయింది ఇప్పుడు. పూర్వకాలంలో పిల్లలు చక్కగా వినేవారు, గురువు చెప్తే వినేటట్టుగా ఉండేవారు. ఇప్పుడు కొద్దిగా పరిస్థితులు మారి టెక్నాలజీ పెరగడం వల్ల కానీ సాంకేతిక నైపుణ్యం వల్ల వాళ్ళన్నీ తెలుసుకోగలుగుతున్నారు. దానివల్ల కొంచెం ప్రాముఖ్యత అనేది తగ్గినా సరే గురువు అనేవాడు తప్పకుండా ఉండాలి. అలాగే ఇక్కడ హై స్కూల్లో, కొయ్యం హై స్కూల్లో పిల్లలు చాలా దూరం నుంచి వస్తుంటారు. వాళ్ళు చాలా చక్కగా చదువుకుంటారు. మేము చెప్పినట్టుగా, టీచర్స్ చెప్పినట్టుగా చక్కగా వింటారు. ముఖ్యంగా అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా చక్కగా వినడం వల్ల మేము కూడా చక్కగా చెప్పగలుగుతున్నాము. ధన్యవాదాలు.
ఓకే మేడం గారు చెప్పండి. అంటే
శుభాకాంక్షలు. మరి ఉపాధ్యాయుల దగ్గరే పిల్లలు ఎక్కువ సమయం ఉపాధ్యాయులు ఎక్కువగా గడుపుతుంటారు. అలాగే ఉపాధ్యాయులు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఉపాధ్యాయుడు కూడా పిల్లల మీద ప్రత్యేకంగా కేర్ తీసుకొని, ఒక్కొక్కరిని ఇండివిజువల్గా కేర్ తీసుకొని వాళ్ళకి జాగ్రత్తలు చెప్తూ వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఇక్కడ ప్రతి టీచర్ కూడా అంకిత భావంతో పనిచేస్తారండి. నేను ఇక్కడికి వచ్చి ఒక సంవత్సరం అయింది, కానీ ఇక్కడ అందరినీ పరిశీలిస్తే మాత్రం అందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి సబ్జెక్టులో కూడా అంకిత భావంతో పనిచేసే ఉపాధ్యాయులే ఉన్నారు. మరి ఈ పాఠశాలకి ఇంత పేరు ప్రతిష్టలు రావడానికి అదే కారణమని నేను భావిస్తాను.
ఓకే. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మరి ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా ఒక 15 విలేజ్ల నుండి విద్యార్థిని విద్యార్థులు మా పాఠశాలకి వస్తూ ఉంటారు. బడివానిపేట డి మచిలేశ్వరం హై స్కూల్ ఉన్న అక్కడ నుండి కూడా విద్యార్థులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే ధర్మవరంలో హై స్కూల్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుండి కూడా విద్యార్థులు మా పాఠశాలలోనే జాయిన్ అవుతున్నారు. దీనికి మొట్టమొదటిగా ఏంటంటే ఇది సక్సెస్ స్కూల్గా పాఠశాల మొదలైంది. అంటే both English medium and Telugu medium ఉండేవి. ఇప్పుడు అన్ని ఇంగ్లీష్ మీడియం చేసిన తర్వాత మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియం బాగా చెప్తారు, ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు ఉపాధ్యాయులు బాగా బోధిస్తారనే మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. దాని సందర్భంగా ఇక్కడ మనకి మొట్టమొదటిగా సుమారు 600 మంది విద్యార్థులు వరకు ఉండేవారు.
అదేవిధంగా ఫిజిక్స్ ల్యాబ్ ఉన్నందు ఎందుకంటే ఆ సార్ కూడా మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇంతగా అంటే మీకు ఇంత ఎఫెక్ట్ పెట్టి పిల్లల మీద ఇంత శ్రద్ధ చేస్తున్నారు కాబట్టి ఈ సందర్భంగా అదేవిధంగా గురు పూజోత్సవ సందర్భంగా పిల్లలకి మీరు ఇచ్చే సూచనలు.
అందరికీ గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. ఈ పాఠశాల కొయ్యం హై స్కూలు ఫిజిక్స్కి చాలా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇక్కడ అన్ని పాఠాలకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ మా దగ్గర ఉన్నది. మేము ప్రతి యాక్టివిటీని కూడా ల్యాబ్లోనే చేస్తాము, ప్రతి పాఠాన్ని కూడా ల్యాబ్లోనే చెప్తాము. తర్వాత ఈ మాతో పాటు బయాలజీ సార్ కూడా ఈ ల్యాబ్ని అభివృద్ధి చేయడానికి చాలా ఎక్కువగా కృషి చేశారు. ఈ కృషిలో మా హెచ్ఎం గారు, నా తోటి ఉపాధ్యాయులు కూడా ఈ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించారు. అందరికీ ధన్యవాదాలు.
పిల్లలందరూ కలిపి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ ఉంటున్న తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ గుణశేఖర్తో రాంబాబు, శ్రీకాకుళం జిల్లా, స్వతంత్ర న్యూస్.